మొదటగా నీ నుంచి మొదలవ్వనిది ఏది కూడా ఎక్స్పెక్ట్ చేయొద్దు నా జీవితంలో జరుగుతుంది అని. నా నుంచి ఏదైనా మొదలవ్వాలి, నీ నుంచి ఏదైనా, మీ నుంచి, మన నుంచి మొదలవ్వనిది ఏది కూడా వేరే వాళ్ళ నుంచి జరుగుతుంది, దేవుని నుంచి జరుగుతుంది అని ఎట్టి పరిస్థితుల్లో ఎక్స్పెక్ట్ చేయొద్దు. వాక్యంలో అనేక లేఖనాలు ఉన్నాయి. మొదటగా నా వద్దకు రా, నేను నీ వద్దకు వస్తాను. నా వైపు తిరుగు, నేను నీ వైపు తిరుగుతాను కదా. రిస్టోరేషన్ ఎప్పుడు జరుగుతుంది? నేను తిరిగినప్పుడు, నేను చేసినప్పుడు, నేను మొదలుపెట్టినప్పుడు, అప్పుడు నా జీవితంలో ఆయన కార్యం చేస్తాడు. నేను చేయకుండా ఏది కూడా మన జీవితంలో ఆశీర్వదించబడాలి, మేలులు జరగాలి అని ఎట్టి పరిస్థితుల్లో కోరుకోవద్దు. అలా ఎవరైనా చెప్పారంటే అబద్ధం అది. ఆలోచన. ఆయన ప్రేమమయుడే, కనికరం కలిగిన వాడే, కరుణామయుడే. కానీ ఆయన పరిశుద్ధుడు, ఆయన న్యాయవంతుడు, నీతిపరుడు. ఒకవైపు మాత్రమే చూడకండి కదా. రెండంచులు గల ఖడ్గం అది. ఒకవైపు మాత్రమే చూస్తే పొరపడతాం, మోసపోతాం. ఆయన కనికరము, ఆయన ప్రేమ ఆల్రెడీ అవైలబుల్లో ఉన్నాయి మనకి. కానీ అది ఏం చేయాలి? మనల్ని పరిశుద్ధతలో ఎదిగేలా చేయాలి, నమ్మకంగా జీవించడములో ఎదిగేలా చేయాలి. ఇది మాత్రమే జరగాలి క్రైస్తవ్యంలో కదండి. కొంచెములో, మనకున్న కొంచెములో నమ్మకంగా ఉండమని దేవుని వాక్యము ఖచ్చితంగా సెలవిస్తుంది. పునాది నమ్మకత్వము. క్రైస్తవ్యానికి పునాది నమ్మకత్వము మాత్రమే.